Praise lord. లూకా సువార్త రెండో అధ్యాయం ఎనిమిది నుండి పదకొండు వచనాలు మనం చదివినప్పుడు, దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొర మీ కొరకు పుట్టి ఉన్నాడు, ఈయన ప్రభువైన క్రీస్తు. మనుషులందరూ చాలా సంతోషించారు. ఎప్పుడో తెలుసా? మనుషులు మొట్టమొదటిగా చంద్రమండలంలో అడుగుపెట్టినప్పుడు. మానవజాతిలో ముగ్గురు చంద్రమండలంలో అడుగుపెట్టారంట. మనుషుల్లో పాపాలున్నాయి. పాపాత్ములు చంద్రమండలంలో అడుగుపెడితే వచ్చిన సంతోషం కంటే పరిశుద్ధ దేవుడు పాపాత్ముల మధ్యలోనికి వచ్చి పాపంతో నిండి ఉన్న ఈ భూమి మీద అడుగుపెట్టడం చాలా గొప్ప సంతోషకరమైన వార్త అన్నవారు దేవునికి స్తోత్రం చెప్పగలరా? హల్లెలూయా. అది చాలా అద్భుతమైన విషయం. తను దేవుడు ఎంత రిక్తునిగా చేసుకుని తగ్గించుకుని వచ్చాడు చూడండి. ఒక దేశ ప్రధాని, ఒక ప్రెసిడెంట్, ఒక ఒక పల్లెటూరులో ఒక చిన్న గ్రామంలో చిన్న ఇంటికి వచ్చి ఆ ఇంట్లో కూర్చుంటే మనమంతా ఎంత సంతోషంగా ఫీల్ అవుతాం. అంత పెద్ద ఆయన చాలా ఎలా వచ్చాడు ఆ పేదింటికి అని. ఈరోజు మానవజాతికి పాపంలో శాపంలో నలిగిపోతున్న మనిషి యొక్క ఆత్మ రక్షించడానికి పరలోకం నుండి దేవుడే దిగి వచ్చాడు మానవులను రక్షించుటకు. ఆయన మన దరిద్రాన్ని కూడా తీసివేయడానికి దరిద్ర స్థానాన్ని తీసుకున్నారు. ఒక పశువుల పాకలో అడుగుపెట్టడం అంటే మామూలుగా మనుషులు ఎవరూ కూడా మంచి బట్టలు వేసుకున్న వాళ్ళెవరు ఆ పశువుల పాకలోకి వెళ్ళాలంటే ఇప్పుడు నేను వెళ్ళను, డ్రెస్ మార్చుకుని వస్తాను అంటారు. ఏంటి డ్రెస్కి అంత విలువ? పనిచేసే బట్టలు వేసుకుని వస్తా అంటాము. మంచి డ్రెస్ వేసుకుని అందులోకి వెళ్ళరు. సృష్టికర్త అయిన దేవుడు మానవ రూపంలో భూమి మీద అడుగుపెట్టినప్పుడు దీనాతి దీనస్థితిని తీసుకున్నాడు. ఎందుకో తెలుసా? ఇక ఆయన కంటే దీనస్థితి ఎవరు ఉండొద్దు. ఆ దీనస్థితి తీసుకొని ఆయన యందు విశ్వసించిన మనందరికీ ఆయనకున్న ఐశ్వర్యం అంతా వాళ్ళకిచ్చి మన దీనస్థితిని ఆయన భరించాడు. కనుక దరిద్రతలో ఉన్నాను, దీనస్థితిలో ఉన్నాను అనుకోవద్దు దేవుని బిడ్డ. నువ్వు ప్రార్థించు, దేవుని దగ్గర మొరపెట్టి యేసయ్య కృపను తెలుసుకునే తెలుసుకో. ఆ కృప ఏంటి అంటే కొరింథీ పత్రిక ఎనిమిదో అధ్యాయం తొమ్మిదో వచనంలో అంటాడు, యేసు ప్రభు వారి కృప మీరెరుగుదురు కదా, ఆయన ధనవంతుడై ఉండి సృష్టికర్త అయి ఉండి కూడా మన దారిద్ర్యాన్ని తొలగించడానికి ఆయన దరిద్ర స్థానాన్ని తీసుకున్నాడట. అందుకేనట దేవుడైన ప్రభు ఈ లోకానికి వచ్చింది. ఎందుకు నువ్వు సిలువలో రక్తం కార్చావు యేసు యేసయ్యా అంటే మీ పాపాలు కడగాలని ప్రభువా. ఎందుకు నీ శరీరం అంతా గాయాలయ్యాయంటే మీ రోగాలు భరించాలని ప్రభువా. మీ తల మీ మీ తల మీద ముళ్ళ కిరీటం ఎందుకు పెట్టనిచ్చావు? మీ శాపమును తొలగించాలని ప్రభువా. మీ చేతుల్లో కాళ్ళల్లో మేకులు ఎందుకు? మీ చేతులు నిర్దోషులుగా పరిశుద్ధులుగా మీ చేతులను మార్చాలని. మీ కాళ్ళల్లో మేకులు ఎందుకు ప్రభువా? మీ నడతలు సరిచేయాలని సరిచేయాలని అయ్యా. మీ గుండె ఎలా బల్లంతో చీల్చబడింది? మీ హృదయంలో ఉన్న వ్యర్థమైనటువంటి పాపక్రియలు అన్నీ కూడా తొలగించి మీ హృదయం శుద్ధిపరిచి మీ హృదయం శుద్ధి చేయడానికి హృదయ శుద్ధి లేని వారు వారి హృదయ శుద్ధి లేని వాడు హృదయ శుద్ధి లేకుండా ఎవడునూ దేవుణ్ణి చూడలేడు. అన్ని మతాలు చెప్తున్నాయి హృదయ శుద్ధి కావాలని. హృదయ శుద్ధి ఇచ్చేది ఎవరు అంటే పాదరసంతో, పళ్ళరసంతో, పాలతో కడిగిన నీ హృదయములో నీ హృదయమును పరిశుద్ధపరచుకోలేవు. కానీ మనిషి యొక్క హృదయం పరిశుద్ధం కావాలంటే పరిశుద్ధుని యొక్క రక్తం చిందించబడాలి. ఆ రక్తాన్ని యేసయ్య చిందించాడు నీ కొరకు, నా కోసం అన్నవారు గట్టిగా దేవునికి స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. అందుకొరకు ప్రభు ఈ లోకానికి వచ్చాడు. యేసును కలిసేంత వరకు ఒక మార్గం, యేసును కలిశాక మరొక నూతన మార్గం. ఈరోజు ఎవరైనా సరే యేసు ప్రభు వారిని కలిసేంత వరకు ఒక మార్గంలో వస్తారు. యేసయ్యను కలిశాక బ్రతుకు మార్గమే మారిపోతుంది, జీవితమే మారిపోతుంది. సమాధానకర్త, రక్షకుడు, నిత్య జీవాన్ని అనుగ్రహించేవాడు, ఆత్మలను రక్షించేవాడు. ఒకసారి మీరు ఆలోచన చేయండి. యేసు ప్రభు వారిని కలవక ముందు పాపిగా వచ్చింది ఆ స్త్రీ. యేసు ప్రభుని కలిశాక పరిశుద్ధురాలుగా తిరిగి వెళ్ళింది. రోగులు రోగాలతో వచ్చి యేసయ్యను కలిశారు. మత్తయి పదిహేను అధ్యాయం ముప్పై ఒకటి నుండి ముప్పై నాలుగు వరకు మనం చూస్తే యేసు పాదాల మీద పడి కన్నీళ్లు కార్చగా ప్రభు వారిని బాగు చేయగా రోగులుగా వచ్చిన వారు ఆరోగ్యంగా వెళ్ళారు. ఒక దుష్టుడిగా, మూర్ఖుడిగా, దోచుకునేవాడిగా, కఠిన హృదయుడిగా, ఒక రౌడీలాగా వాడు రౌడీ లాంటి వాడు యేసు ప్రభు వారిని కలుసుకున్నాడు. జక్కయ్య యేసును కలిసేదాకా ఒక మార్గం, యేసును కలిశాక రక్షణ మార్గంలో నుండి ఇంటికి పంపించాడు. దేవుడు రక్షణ అతనికి అనుగ్రహించాడు. ఆయన వాగ్దానం చేసి మాట తప్పనివాడు. ఆయన తప్పక నీకు సహాయం చేయువాడు, కృపచూపువాడు, మిమ్మల్ని నడిపించువాడు, మిమ్మల్ని క్షమించువాడు. ఏసైకి యేసుకి హృదయం ఇస్తున్నా అన్నవారు మీ చేతిని పైకెత్తండి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఒక చిన్న కీర్తన పాడుకుందాం దైవజన్మ. నీ మట్టి బొమ్మకు తన రూపమునిచ్చి ప్రాణమిచ్చినోడు, ప్రాణమెట్ట నీకై మట్టిలో అడుగెట్టిన మంచి మంచి దేవుడు. నీ మట్టి బొమ్మకు తన రూపమునిచ్చి ప్రాణమిచ్చినోడు, ప్రాణమెట్ట నీకై మట్టిలో అడుగెట్టిన మంచి మంచి దేవుడు. నిన్నెంతగానో హెచ్చించిన దేవుడు, ఆకాశపు వాకిట్లు నీకై తెరచినోడు. నిన్నెంతగానో హెచ్చించిన దేవుడు, ఆకాశపు వాకిట్లు నీకై తెరచినోడు. సంబరాలు సంతోషాలు యేసు ఉంటే చాలు సందడులు.
యేసు ఉంటే చాలు సందడులు. ఆకాశపు అందిట్లో చుక్కల పందిరేసి మెరిసింది ఓ దివ్య తార, మెరిసింది ఓ దివ్య తార. తూర్పు దిక్కుల్లో గొంతెత్తి చాటింది ఆ యేసు రక్షకుని జాడ, ఆ యేసు రక్షకుని జాడ. హల్లెలూయా. ప్రార్థన చేసుకుందాం. ప్రభువా, ఎన్నో ఆశీర్వాదాలు ఇవ్వడానికి ఈ లోకానికి వచ్చావు. మమ్మల్ని అందరినీ జ్ఞాపకం చేసుకో నాయనా. నీ ప్రజలందరినీ దర్శించండి, ఆత్మతో శక్తితో నింపండి, నీ కృపతో నింపండి. ఎలాంటి చీకటి శక్తులు వీరిని ముట్టకుండా ఉద్యోగాలకి వెళ్తున్నా, వ్యాపారాలకు వెళ్తున్నా, స్కూల్కి వెళ్తున్నా నీ అగ్ని కంచె వేసి కాపాడు నాయనా. ఇన్నాళ్ళు కాపాడావు తండ్రి, ఇప్పుడు కూడా కాపాడుతున్నందుకు స్తోత్రం. యేసు నా హృదయంలోకి రమ్మని గట్టిగా చెప్పగలరా? రక్షణ నీకు రక్షకా నీకు స్తోత్రం చెల్లిస్తున్నాను. సజీవుడా నీకు స్తోత్రం అయ్యా. నా జీవితంలోకి మీ గొప్ప వెలుగు ఉదయించునుగాక, మీ చిత్తం మాలో నెరవేరునుగాక, మీ కృప మాకు దయచేయండి, మీ ఉద్దేశాలు మాలో నెరవేర్చండి డాడీ. నీ రాజ్యం శాశ్వత రాజ్యం, నిత్యము ఉండే దేవుడవు నాయనా. నన్ను నా ఇంటి వారిని రక్షించినందుకు స్తోత్రం. నా బంధువులు, మిత్రులు, నా స్నేహితులు, నా గ్రామస్తులు, నా పట్టణంలో ఉన్నవారు, మా సిటీలో ఉన్నవారు, మా రాష్ట్రం, మా దేశంలో ఉన్న ప్రజలందరూ రక్షణ పొందాలని ఆశిస్తున్నాం యేసయ్యా. రక్షణ భాగ్యము దయచేయి, నీ అగ్ని కంచె వేసి మమ్మల్ని కాపాడండి. మీ చిత్తంలో కొనసాగే కృప మా అందరికీ దయచేయమని యేసుక్రీస్తు నామంలో అడిగి వేడుకుంటున్నాం నా పరలోకపు తండ్రి, ఆమేన్. సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, అనేకులకు షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. God bless you. దేవుని కృప మీకు తోడైయుండును గాక. ఆమేన్.